అయితే ఇందులో రెండు విషయాలు ఉన్నాయి ఆ పోస్ట్ మీద నేను కన్ఫెస్ చేసినాను అవును ఆ పోస్ట్ నేనే పెట్టడం జరిగింది దాన్ని డిలీట్ కూడా చేయము ఎందుకంటే ఇది మా ఆర్గ్యుమెంట్ కాబట్టి అండ్ దాన్ని చెప్పింది కూడా మేం కాదు మాట్లాడింది మేం కాదు కాంగ్రెస్ నాయకులు మొన్నటి వరకు కాంగ్రెస్ కోసం ప్రచారం చేస్తున్న యూట్యూబ్ జర్నలిస్ట్లే చెప్పారు కాబట్టి ఆ చేయడం జరిగింది ట్వీట్ దొంగలు బ్రోకర్లు ఒకరేమో జో మొన్న కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఫిరోజ్ ఖాన్ గారు మూడు వేల కోట్ల చిత్రపురి సొసైటీలో భూడంగా జరిగింది అవినీతి జరిగింది అని వేసిన ఆరోపణ వాడితే దాన్ని ఈ చూపెట్టిందే యాజ్ ఇట్ ఈస్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసినాం ఇప్పటి వరకు కూడా డిలీట్ చేయలేదు దాన్ని డిలీట్ చేయబోము కూడా ఎందుకంటే మాట్లాడింది నీ కాంగ్రెస్ పార్టీ లీడరు మీరు ప్రమోట్ చేసిన యూట్యూబ్ జర్నలిస్టు మరియు మీరు దానికోసం ఇవాళ ఇవ్వండి ఈ కేసు నమోదు చేస్తున్నట్టు నిన్న ఇచ్చిన ఫార్టీ వన్ నోటీస్ సంతకం చేసినను కానీ ఎక్కడ కూడా నా పోలీసు వాళ్ళు నా మొబైల్ ఫోన్ని సీజ్ చేసినట్టు ఇందులో మెన్షన్ కూడా చేయలేదు నిన్న అక్కడికి వెళ్ళిన తర్వాత కోఆపరేట్ చేసిన తర్వాత మొబైల్ ఫోన్ ను జరిగింది దానికి సంబంధించిన పాస్వర్డ్లు కూడా వాళ్ళు బలవంతంగా అడిగి తీసుకోవడం జరిగింది ఇవాళ సీఎం కార్యాలయం నుంచి వాళ్ళు ఏమంటారంటే సీఎం పిఆర్ఓ గారు ఏమంటారంటే ఇప్పుడు మూడు వేల కోట్ల దాంట్లో ఈ చిత్రపురి సొసైటీలో కోశాధికారిగా కమిటీలో అనుముల మహానంద రెడ్డి గారని రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు వారు ఉన్నారు ఇదిగోండి ఇది కోర్టు డాక్యుమెంట్ అనుముల మహానంద రెడ్డి ట్రెజరర్ ట్రెజరర్ ఆఫ్ సినీ వర్కర్స్ సొసైటీ ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి ఏమంటారంటే అసలు ఇక సంబంధమే లేదు మాకు ఆయన ఎవరో తెలియదు మేము ఆయన ఎప్పుడు చూడలేదు అనేసి వారిది వాదన మరి చూడందే ఈ ఫోటో ఎట్లొస్తుంది మీకు అసలు పరిచయమే లేకపోతే ఆయనని ఎప్పుడు కలవనే పోతపోతే అసలు మీకు ఆయన ఎవరో తెలియకపోతే మేము ఛాలెంజ్ చేస్తున్నాం వస్తారా రేవంత్ రెడ్డి గారు కోర్టుకి ఈ ఫోటోను ప్రూవ్ చేస్తారా ఏం కేసు వేసినా హైకోర్టుకి వెళ్దామా సుప్రీంకోర్టుకి వెళ్దామా ఏ కోర్టుకైనా వెళ్దాం దిస్ ఇస్ ఎనిముల మహానంద రెడ్డి ట్రెజరర్ ఆఫ్ మీ కాంగ్రెస్ నాయకులు చెప్తున్నట్టే మూడు వేల కోట్ల చిత్రపురి సొసైటీలో భూదండాలు చేస్తున్న దానికి కోశాధికారి అయిన యనుముల మహానంద రెడ్డి గారితో ఎనుముల రేవంత్ రెడ్డి గారు కనిపిస్తున్నారు మీకు ఈ చిత్రపటంలో సంబంధం లేకుండానే ఇట్లా ఇదంతా అనేది ఇది మేము ప్రశ్నించినందుకు ఇక మేమే కాదు ఇగోండి ఇది చిత్రపురి సాధన సమితి వాళ్ళు గవర్నర్ గారికి సోషల్ మీడియా మాధ్యమం ఎందుకంటే మొన్నటి వరకు గవర్నర్ సారీ ఫార్మర్ గవర్నర్ తమిళ సాయి గారు వారు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే కదా వారికి ట్వీట్ చేసింది చిత్రపురి సాధన సమితి వాళ్ళు మూడు వేల కోట్ల కుంభకోణం చిత్రపురిలో ఉంది పలానా పలానా కేసులు కూడా మేము చిత్రపురి సొసైటీ మీద మేము కేసులు వేసినామని ఆ సెక్షన్స్ కూడా ఇందులో మీకు మెన్షన్ చేసి ఉన్నాయి దీన్ని మేము మేము దీన్ని ప్రశ్నించినందుక ఇవాళ మీరు మా మీద కేసేసి మా ఫోను జప్తు చేయడానికి కారణం ఇదా ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒకవేళ నిజంగానే ఫోన్ లేదు జప్తు చేయాలని అనుకుంటే ఫస్ట్ అసలు ఫోన్ ఉండొద్దు అంటే రేవంత్ రెడ్డి గారి దగ్గర ఫోన్ ఉండొద్దు అప్పట్లో మీరు గమనిస్తే బయోడైవర్సిటీ ఫ్లైఓవర్ మీద అక్కడ ఒక యాక్సిడెంట్ అయితే ఆయన పేరు ఇంటి పేరు కలవకుంట్లా అని ఉన్నందుకు దాన్ని ముడిపెట్టి ఇక ప్రచారమే పరుస్తారం కాంగ్రెస్ వాళ్ళు మొత్తం కూడా వీరు కేటీఆర్ గారు బంధువు కేసీఆర్ గారు బంధువు అని ఏమైంది కేవలం అది ఒకటే కాదు సెక్రటేరియట్ కింద నిజాం నగలున్నాయి వజ్రాలున్నాయి వాటిని అన్నిటిని కూడా దోచుకుంటున్నారు అని రేవంత్ రెడ్డి గారు ఆరోపణ చేసిరు అప్పట్లో ఇవండి హైకోర్టు చెప్పింది తెలంగాణ హైకోర్టు డిస్మిసెస్ రూమర్స్ ఆఫ్ ట్రెజర్ ట్రూ ఇన్ ఓల్డ్ సెక్రటేరియట్ బిల్డింగ్ ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఆరోపణలకు ప్రచారం దొరుకుతుంది ఇవ్వండి రేవంత్ రెడ్డి అలీజెస్ ఇల్లీగల్ ట్రెజర్ హంటెడ్ సెక్రటేరియట్ మరి దీనికోసం గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు ఫోన్ సీజ్ చేసిరే ఎవరైనా ఫోన్ సీజ్ చేసిన మా దున్యా ఫేక్ న్యూస్లు దుష్ప్రచారాలు ఇవ్వ పదివేల కోట్ల కోవిడ్ కాంట్రాక్ట్ డ్రగ్ కేటీఆర్ గారు భావమర్దికి అని రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్ అందర్ తెలిసి ఎవరికి వచ్చిందో కోవిడ్ కాంట్రాక్ట్ డ్రగ్ ఎవరు చేసిరండి సీరమ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు చేసిర్రు భారత్ బయోటెక్ వాళ్ళు చేసిర్రు వచ్చిన పదివేల కోట్లు అయిందా రేవంత్ రెడ్డి గారు ఫోన్ సీజు అయిందా దీనికోసం కేసు మేము అనేది ఏంటంటే ఇట్లా మేమే ఒకవేళ కేసులు వేసి ఫోన్లు జప్తు చేసుడు ఇవన్నీ చేసి ఉంటే ఇవాళ నిజంగా ఒక ప్రతిపక్షమైనా లేకుంటే ప్రజాస్వామ్యమైనా లేకుంటే రేవంత్ రెడ్డి గారైనా రాజకీయాలు చేసేవారు కాదు ఏ విధంగా అయితే ఇవాళ మీరు అంటున్న ఇంద్రమ్మ పాలన ప్రజాపాలన ఓ ప్రజాస్వామ్యం ఉంటుంది అని అంటున్నారు కదా సోషల్ మీడియాలో పోస్ట్ వేసినందుకు అది కూడా ఎవరు మీ కాంగ్రెస్ నాయకులు మాట్లాడిందే జర్నలిస్టులు యూట్యూబ్లలో జర్నలిజం చేసేటోళ్ళు మాట్లాడిన దాన్ని పెడితే దానికి మీరు ఫోన్ జప్తు చేయడం ఖచ్చితంగా దీని విషయం మీద మేము న్యాయ పోరాటం చేస్తాం ఎందుకంటే ఇవాళ అలవాటు అయిపోయింది విచారణ సంస్థల పేరు మీద విచారణ పేరు మీద దర్యాప్తు పేరు మీద మొన్న కూడా గౌరవనీయులు మా శాసన మండలి సభ్యులు కవిత వారి విషయం మీద కూడా మీరు గమనిస్తే ఈడీ వాళ్ళు ఫోన్లు ఫోన్ ని బయటికి రివీల్ చేయడం ప్రైవసీ ఉంటుంది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అండ్ ఎక్స్ప్రెషన్ ఎంత ముఖ్యమో ఒక వ్యక్తి ప్రైవసీ కూడా అంతే ముఖ్యమని గౌరవ సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది విచారణ పేరు మీద ఫోన్లు జప్తు చేస్తారు మొన్న వచ్చారు మొన్న రేడుకు వచ్చినప్పుడు అందరు సహకరించారు కానీ పిఏలు పిఆర్ఓలు పిఆర్ఓలు ఎవరండి గతంలో జర్నలిస్టులుగా పనిచేసిన వాళ్ళే రాజకీయ నాయకుల దగ్గర వాళ్ళు పిఆర్ఓలుగా ఉంటారు వాళ్ళే కూడా మొబైల్ ఫోన్లు జప్తు చేయడం దాంట్లోకి వెళ్ళి డేటాని తీసుకోవడం ఉందా చట్టపరంగా మీకు అనుమతి ఉందా లేదు ఎందుకు చెప్తాను ఇవ్వండి